Praise Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగినటువంటి నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరి కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మన దేవుడు మన ప్రార్థనలన్నీ కూడా ఆలకించి మన ప్రార్థనలకు జవాబిస్తున్నాడు. మనందరికీ కృపనిస్తున్నాడు, క్షేమం ఇస్తూ ఉన్నాడు. కనుక ఆయన నామాన్ని స్తుతించాల్సినటువంటి వారముగా ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ శిలువ ధ్యాన కూడికల్లో ప్రతిరోజు మీతో మాట్లాడడానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. రండి, మరొకసారి మనమందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు ధ్యానము నిమిత్తము నూట పదహారవ కీర్తన మొదటి చరణాన్ని చదువుతూ ఉన్నాను. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు. దేవుడు ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి మనందరితో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. మన దేవుడు మన మొరలను, మన విన్నపాలను వినేటటువంటి దేవుడు, ఆలకించేటటువంటి దేవుడు. నీవు చేసుకునేటటువంటి ప్రతి విన్నపాన్ని ఆయన వింటాడు. నీ బిడ్డల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ వ్యాపారం కొరకు, నీవు చేస్తున్నటువంటి పనుల కొరకు నువ్వు చేసుకుంటున్నటువంటి ప్రతి విన్నపము వినడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉండి నువ్వు ఆయనకు విన్నపం చేసినా, నువ్వు ఏ పరిస్థితిలో ఉండి నువ్వు ఆయనకు మొర్రపెట్టినా ఆయన వినేటటువంటి దేవుడై ఉన్నాడు. మనం బైబిల్ గ్రంథంలో యోనాను చూసినట్లయితే ఆయన అంటూ ఉంటారు, నేను సముద్ర అగాధములో నుండి ప్రార్థన చేస్తున్నానని. అక్కడ నుండి నువ్వు ప్రార్థన చేసినా, నువ్వు ఏ స్థితిలో ఉండి ప్రార్థన చేసినా నీ విన్నపాలన్నీ కూడా వినేటటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. మన మొరలన్నీ కూడా ఆలకించేటటువంటి దేవుడని బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది. కనుక నీ మనవులన్నీ కూడా ఆయన వింటాడు, నీ విన్నపాలన్నీ కూడా ఆయన ఆలకిస్తాడు. తప్పకుండా నీకు, నీ కుటుంబానికి మేలు చేస్తాడు. ఈ సిలువ ధ్యాన కూడికల సందర్భంగా ప్రభు నీతో ప్రతి దినము మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. మాట్లాడేటటువంటి దేవుడు తప్పకుండా నీ మొరలు వింటాడు, నీ కన్నీరు చూస్తాడు. నువ్వు చేసేటటువంటి ప్రతి ప్రార్థన, ప్రతి విన్నపానికి జవాబు ఇస్తాడని ఒక సేవకుడిగా నేను మీ అందరికీ తెలియచేస్తున్నాను. నువ్వు ఏ స్థితిలో ఉండి ప్రార్థన చేసినా, కష్టంలో ఉన్నావా, కన్నీటిలో ఉన్నావా, శోధన, వేదన, బాధల్లో ఒకవేళ కొట్టుమిట్లాడుతున్నటువంటి స్థితిలో ఉన్నట్లయితే ఆ స్థితిలో ఉండి కూడా నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ యోబు ఎలాగైతే భయంకరమైన శోధనలో ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ప్రభు విని రెండంతలుగా ఆయన ఆశీర్వదించినట్లుగా నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు ఆశీర్వదించాలంటే నీవు కూడా ఆయనకు ప్రార్థన చేస్తే నీ మనవులు, నీ విన్నపాలన్నీ కూడా విని నీ జీవితంలో కూడా ఆయన మేలు చేస్తాడు. దయచేసి ఈ మాటలు వినుచున్నటువంటి నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు అద్భుతాలు చేస్తాడని ఒక సేవకుడిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడి మాటలను దీవించి మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.